దేవుడు అని అంటే మానవుడు కాదు. దేవుడికి అనేకమైన విశేష లక్షణాలు ఉంటాయి. దివు క్రీడా విజిగీష మోద మద స్వప్న కాంతి గతిషు అని 7-8 అర్థాలు దేవశబ్దానికి ఉన్నాయి. ఆయనకి ఆయన అంతా లీల విలాసం, లీలలు అన్నీ ఏ పని చేసినా కానీ దానికి పుణ్యమో పాపమో శిక్షించేవి కానీ రక్షించేవి కానీ ఏమి ఉండవు. అవి లోకానికి మేలు చేస్తూ ఉంటాయి. క్రీడ, ఈ జగత్తంతా కూడా ఆయనకి ఒక క్రీడారంగం. అటువంటి అనేకమైనటువంటి అర్థాలు దేవశబ్దానికి ఉన్నాయి. అటువంటి దేవుడు అయినటువంటి వసుదేవసుతుడికి నేను నమస్కారం చేస్తాను అని. ఆ వెంటనే రెండో మాట ఏం చెప్పాడు? ఇందాక మనం అనుకున్నట్టుగా కృష్ణం వినాశాయ చ దుష్కృతాం అని అన్నారు కదా. పాడు పనులు చేసేటువంటి వాళ్ళని లోకంలో మామూలుగా ఎవరు చంపలేనిటువంటి మహా వీరులు, శూరులు, దుర్మార్గులు, లోక కంటకులు అయినటువంటి వాళ్ళని చంపడానికి ఆ భగవంతుడే రావాలి. ఎవరు పడితే వాళ్ళు వాళ్ళని చంపలేరు.